Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారం ఏముందో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. మిత్రులందరూ కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇక మొదటిది, చాలా రోజుల నుంచి గురుకుల ఆస్పిరెంట్స్ ఎదురు చూస్తున్నటువంటి విషయం ఇది. కోడ్ ముగిసిన వెంటనే పోస్టింగ్లు అయితే ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే చేస్తుందంటే ప్రభుత్వం. కార్యాచరణ సిద్ధం చేస్తున్నటువంటి గురుకుల సొసైటీలు. లోక్సభ ఎన్నికల కోడ్ ముగిసిన వెంటనే రాష్ట్రంలోని సంక్షేమ గురుకులాలకు కొత్త ఉపాధ్యాయులు, లెక్చరర్లు అయితే రానున్నారనమాట. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సాధారణ గురుకుల సొసైటీల వారీగా ఎంపికైన వారికి పోస్టింగ్లు ఇచ్చేందుకు మరి ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరోవైపు చూసినట్లయితే మరి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ కారణంగా మరి పూర్వ మహబూబ్ నగర్, రంగారెడ్డి జిల్లాల పరిధిలోకి వచ్చేటటువంటి అభ్యర్థుల ఫలితాలు ప్రకటించలేదు. మరి కోడ్ ముగిసిన వెంటనే వాటిని వెంటనే ప్రకటించేందుకు బోర్డు అయితే సమాయత్తమైందనమాట. గురుకులాల్లో మొత్తం తొమ్మిది వేల రెండు వందల పది పోస్టుల ఫలితాలన్నీ మరి వెల్లడించిన తరువాతే ఆయా సొసైటీల వారీగా నియామకాలు మొదలవుతాయని స్పష్టం చేసింది. అంటే పూర్తి ఫలితాలు రావాలన్నమాట. పూర్తి ఫలితాలు ప్రకటించకుండా ప్రస్తుతం నియామక పత్రాలు తీసుకున్న వారికి పోస్టింగ్లు ఇస్తే గనక సీనియారిటీ, ఇతర సాంకేతిక సమస్యలు వస్తాయని భావిస్తున్నటువంటి సొసైటీలు జూలై రెండో వారంలోగా మరి నియామక ప్రక్రియను పూర్తి చేయాలన్నటువంటి లక్ష్యంతో ముందుకు వెళ్తా ఉన్నది. వేగంగా ఫలితాల వెల్లడైతే చేశారు. మీకు అందరికీ తెలుసు, ఫలితాలు రిలీజ్ అయిన తర్వాత మరి ఆ రేవంత్ రెడ్డి సార్ చేతుల మీదుగా కూడా నియామక పత్రాలు అందజేశారు. గురుకుల పోస్టుల్లో అత్యధికంగా నాలుగు వేల ఆరు టీజీటీ పోస్టులు ఉన్నాయి. దాని తర్వాత పీజీటీ కానీ, జేఎల్ కానీ, డిఎల్ పోస్టులు ఉన్నాయి. వీటికి మరి కొత్త ప్రభుత్వం వేగంగా ఫలితాలు ప్రకటించ ప్రకటించడంతో పాటు పత్రాలు మంజూరు చేసింది. మరి దీంతో వీరి నియామక ప్రక్రియ పూర్తి చేసేందుకు సొసైటీలు అయితే కసరత్తు అయితే ప్రారంభించాయి. కొత్తగా ఎంపికైన వారికి పోస్టింగ్లు ఇచ్చేలోగా అప్పటికే పనిచేస్తున్నటువంటి ఏదైతే ఇప్పుడు ఆల్రెడీ సర్వీస్లో ఉన్నారో టీజీటీ, పీజీటీ, జేఎల్ పదోన్నతులకు మరి పదోన్నతులు ఇవ్వాల్సి ఉందన్నమాట. ఇప్పటికే బీసీ గురుకుల సొసైటీలో మరి ఆల్రెడీ పదోన్నతుల ప్రక్రియ దాదాపు ముగియగా మరి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సాధారణ గురుకుల సొసైటీలో కూడా పూర్తయిన వెంటనే నియామకాలు అయితే జరుగుతాయన్నమాట. కౌన్సిలింగ్కి కొత్త సాఫ్ట్వేర్ అనేది సిద్ధం చేస్తూ ఉన్నారనమాట. దేనికోసం ఇక్కడ చూడండి, డిగ్రీ జూనియర్ లెక్చరర్ పోస్టుల సంఖ్య తక్కువగా, పీజీటీ, టీజీటీ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. గురుకులాల్లో పోస్టులు జోన్, మల్టీ జోన్ పరిధిలోకి రానున్నాయి. ఈ నేపథ్యంలో అభ్యర్థులకు నేరుగా పోస్టింగులు ఇవ్వ ఇవ్వడమా లేదా కౌన్సిలింగ్ ద్వారా మరి ఆప్షన్లు ఇవ్వడమా అనే విషయంపై సమ ఆలోచనలు అయితే జరుగుతూ ఉన్నాయి. సో కౌన్సిలింగ్ ప్రక్రియ ద్వారా పోస్టింగ్లు ఇచ్చేందుకు అవసరమైనటువంటి సాఫ్ట్వేర్ను సొసైటీలు అయితే సిద్ధం చేస్తూ ఉన్నాయి. సో ముందుగా గురుకుల పోస్టులకు ఎంపిక అయినటువంటి అభ్యర్థులకు మరోసారి ధృవీకరణ పత్రాల పరిశీలన పూర్తి చేసిన తరువాతే మరి సొసైటీలు నియామకాలు అయితే జరుగుతాయన్నమాట. సో గురుకులకు సంబంధించినటువంటి పూర్తి అప్డేట్ ఇదండి. ఇంకా మీకు ఏమైనా కామెంట్ మరి డౌట్ ఉంటే కనుక కామెంట్ చేయండి కింద, రైట్. ఇక గురుకులాల్లో బదిలీల తర్వాతే కొత్త పోస్టింగ్లు ఇవ్వాలి, గురుకుల డైరెక్టరేట్ను ఏర్పాటు చేయాలి, స్కూళ్ళు తెరిచే నాటికి పదోన్నతులు ఇవ్వాలి, Telangana గురుకుల జేఏసీ ఏకగ్రీవ తీర్మానం. మరోవైపు గురుకుల బోర్డు మరి ఆ పోస్టింగ్లు ఇవ్వాలని చేస్తూ ఉంటే అక్కడ పనిచేస్తున్నటువంటి ఆల్రెడీ జేఏసీ ఏదైతే ఉందో Telangana గురుకుల జేఏసీ మరి ఆ గురుకులాల్లో ట్రాన్స్ఫర్స్ అయిన తర్వాతనే బదిలీల తర్వాత కొత్త పోస్టింగ్లు ఇవ్వాలి, అప్పటి వరకు ఇవ్వొద్దు అన్నట్లుగా ఏకగ్రీవ తీర్మానం అయితే చేస్తారు. కానీ ప్రభుత్వం ఏది అనుకుంటే అదే చేయడం అయితే జరుగుతుంది, అభ్యర్థులు గమనించగలరు. ఈసారి ఉపాధ్యాయుల కొరతే, ప్రభుత్వ బడుల్లో తీరని బోధనవేత్తలు, విద్యా వాలంటీర్ల నియామకంపై స్పష్టత కరువైంది. చూసుకున్నట్లయితే మన పెద్ద పెద్దపల్లి జిల్లాకు చెందినటువంటి కథనం మనకి ఈరోజు వార్తల్లో రావడం జరిగింది. అయితే ఏ జిల్లాలో చూసినట్టు చూసినా కానీ ఇలాంటి పరిస్థితే ఉన్నది, ఉపాధ్యాయుల కొరత ఉన్నది. సో ఇంత ముందుకు విద్యా వాలంటీర్ల నియామకం చేస్తా చేస్తామని చెప్పి చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు దీనిపైన ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు, స్పష్టత కరువైంది. ప్రతి జిల్లాలో మరి ఉపాధ్యాయుల కొరత అయితే ఉన్నది, ఎలాంటి ఆదేశాలు రాలేదని చెప్పేసి జిల్లా విద్యా అధికారి చెప్తున్నటువంటి పరిస్థితి. మరి నిరుద్యోగులందరికీ కూడా కోరుతా ఉన్నారు, మీరు నిజంగా విద్యా వాలంటీర్లను నియమిస్తారా నియమించారా, ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే కోరుతున్నారు. త్వరలోనే దీనిపైన ఒక స్పష్టత వస్తుందని చెప్పేసి మనం ఆశిద్దాం. ఇక నేడు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఏర్పాట్లు పూర్తి చేసినటువంటి యంత్రాంగం. సో జూన్ ఐదవ తేదీన కౌంటింగ్ అయితే ఉంటుందని అని మనకి ఇవ్వడం జరిగింది. సో పట్టభద్రుల మిత్రులారా, సరైనటువంటి నికార్సైనటువంటి వ్యక్తికి ఓటు వేయండి, ప్రజాస్వామ్యాన్ని గెలిపించండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే గ్రూప్ వన్ సంబంధించినటువంటి మరొకసారి అప్డేట్ ఇవ్వడం జరిగింది. tspsc గ్రూప్ వన్ ప్రిలిమినరీ వాయిదా అస్సలు లేదని చెప్తున్నారు. ప్రిలిమినరీ మరి పరీక్షను వాయిదా వేసే ప్రసక్తే లేదని tspsc తేల్ తేల్చింది. ఇప్పటికే పరీక్ష నిర్వహణకు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామన్నది. జూన్ తొమ్మిదినే పరీక్ష నిర్వహించేందుకు, అలాగే జూన్ ఒకటి నుంచే హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకునే విధంగా చర్యలు అయితే తీసుకోనున్నట్లు అధికారులు అయితే చెప్పడం జరిగింది. అయితే కొంతమంది ఈ యొక్క ఎమ్మెల్సీ ఎన్నికలు ఉన్నాయని చెప్పేసి కొంతమంది గ్రూప్ వన్ పరీక్ష పేరుతో గ్రాడ్యుయేట్లను పట్టభద్రుల ఎన్నికల్లో ఓటు వేయకుండా కాంగ్రెస్ కుట్రలు చేస్తుందని ఈ విషయాన్ని గ్రహించి అభ్యర్థులకు న్యాయం చేయాలని ఎన్నికల కమిషన్ను కోరారన్నమాట. సో ఎవ్వరు కోరినా ఏమి చేసినా కానీ మరి వాయిదా పడేటటువంటి ప్రసక్తే లేదు. గ్రూప్ వన్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి అప్డేట్ ఇది. ఐసెట్కు భారీగా దరఖాస్తులు వచ్చాయి. ఇప్పటి వరకు ఎనభై నాలుగు వేల ఏడు వందల యాభై అప్లికేషన్లు అయితే రావడం జరిగింది. పదిహేను ఏళ్లలో ఎప్పుడూ లేని విధంగా దరఖాస్తులు వచ్చాయంట. సో ఐదు వందల అపరాధ రుసుముతో నేటితో ముగియనున్నటువంటి గడువు. నెక్స్ట్ చూసినట్లయితే పబ్లిక్ ప్రైవేట్ సెక్టర్లలో ముప్పై లక్షల ఉద్యోగ ఖాళీలు ఉన్నాయంట దేశంలో. మరి కాంగ్రెస్ అధికారంలోకి రాగానే భర్తీ చేస్తాం భట్టి విక్రమార్క సార్ చెప్తున్నారు. సో ఇక్కడ చూసినట్లయితే మన యొక్క Telangana స్టేట్లో మరి ఇది దేశం మొత్తం మీద ఉద్దేశించి చెప్పినటువంటి మాట. సో Telangana లో రెండు లక్షల ఉద్యోగాల భర్తీ చేస్తామన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటి వరకు ఓన్లీ ఒక గ్రూప్ వన్ ఎగ్జామ్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ మాత్రమే ఇచ్చింది. అది కూడా గతంలో ఉన్నటువంటి నోటిఫికేషన్ రద్దు చేసి కొన్ని పోస్టులు యాడ్ చేసి ఇవ్వడం జరిగింది. మరి కొత్తగా ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఒక్క నోటిఫికేషన్ కూడా ఇప్పటి వరకు రిలీజ్ కాలేదు. మరి రెండు లక్షల ఉద్యోగాల భర్తీ ఖాళీల కోసమై మరి నిరుద్యోగులందరూ కూడా అడుగుతున్నటువంటి విషయం ఏంటంటే జాబ్ క్యాలెండర్ ప్రకారంగా ఎప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తామని చెప్పేసి అడుగుతున్నారు. ఎప్పుడు రిలీజ్ చేస్తారో మీరు కూడా ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుంది సార్. ఇది ఈ రోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగ సమాచారం. మరి వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Thank you very much.